హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ పెంచినవి మనకి ఆగస్టులో రిలీజ్ అవుతాయని తెలిసింది కదండి. మనకి ఆగస్టులో కొత్త పెన్షన్స్ రావాలంటే తప్పనిసరిగా మీరు ఒకటైతే చేయాలండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి మనకు వచ్చేది డైరెక్ట్ డీబీటీ సిస్టమ్ ద్వారా మనకైతే పేమెంట్ రిలీజ్ అవుతుంది. ఆ డీబీటీ సిస్టమ్ ద్వారా మనకి పేమెంట్ రిలీజ్ అవ్వాలంటే మీరు ఒక పని మాత్రం కంపల్సరీగా చేయించుకోవాలంటే అదేంటి అంటే అదేంటి అంటే మీరు బ్యాంకీకి వెళ్ళి కంపల్సరీగా మీ ఆధార్ కార్డుని మీ బ్యాంక్ అకౌంట్కి లింకప్ చేయించుకోండి కంపల్సరీగా. అది దానినే ఎన్పిసిఐ లింక్ అంటారు. దాన్ని చేయించుకోవడం వల్ల మీకు మీకు ఈ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా వచ్చే పేమెంట్స్ అయితే చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయండి. మీరు లేకపోతే కనుక ఈ ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా వచ్చే డబ్బులు చాలా కష్టమైపోతాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా డీబీటీ సిస్టమ్ ద్వారా వచ్చే డబ్బులన్నీ కూడా ఆధార్ కార్డు లింక్ తోటే వస్తున్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న వెరిఫికేషన్లు కూడా ఆధార్ లింక్ తోటే ప్రతి ఒక్కటి కూడా చెక్ చేస్తున్నారు. అందుకని పేమెంట్ రిలీజ్ అవ్వాలన్నా మనకి కంపల్సరీగా మన బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. దయచేసి ఎవరు కూడా లింక్ చేయించుకోకుండా ఉండొద్దండి. మీరు డైరెక్ట్గా బ్యాంక్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయమంటే తప్పనిసరిగా అక్కడైతే చేస్తారు. కంపల్సరీగా చేయించుకోండి. ఇది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. దయచేసి మీరు తెలుసుకున్న వాళ్ళందరూ మీకు తెలిసిన వా మేరకు పక్కన వాళ్ళకి తెలియచేయండి. పేమెంట్ అనేది డైరెక్ట్గా రావాలంటే మాత్రం గవర్నమెంట్ నుంచి కంపల్సరీగా ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అండి. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీరు కూడా తెలియచేయండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మనకి పేమెంట్ గవర్నమెంట్ నుంచి రావాలంటే తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలంట. డీబీటీ సిస్టమ్ ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ అకౌంట్లోకి డబ్బులు అయితే రావాలంటే కంపల్సరీగా ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలి. మీరైతే ఇంకా ఎవరైతే చేయించుకొని వాళ్ళు ఉన్నారో దయచేసి వెళ్ళి చేయించుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.